Present వివాహిత సంబంధాలు ఎంతలా పెరిగిపోతున్నాయో చూస్తూనే ఉన్నాం. అసలు వయసుతో వరుసలతో సంబంధాలు లేకుండా బారెచ్చిపోతున్నారు కొందరు కామపిచాచులు. ఇక ఇప్పుడు చెప్పబోయే వీడియోలో మాత్రం ఓ పెళ్ళైన మహిళ ఏకంగా తన తమ్ముడిపై కన్నేసింది. అసలు ఇది ఎంత నీచమైన పనో కదా. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే షాక్ అవుతారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలాంటివి ఎవరి విషయంలో ఎప్పుడు జరుగుతాయో తెలీదు. కాబట్టి మీ వాళ్ళ విషయంలో ఇలాంటివి ఎదురవకుండా చూసుకోండి. కర్ణాటకలోని ఓ ఊరిలో దేవి, సత్యం అనే దంపతులుండగా వీరికి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. అందులో మొదటి ఇద్దరు అమ్మాయిలకి పెళ్లిళ్ళవగా మూడో అమ్మాయి దివ్య మాత్రం చదువుకుంటూ ఉండేది. ఇక దివ్య చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలా ఆమె 10th class చదువుతున్న సమయంలోనే ఆమెను అబ్బాయిలు తెగ ఫాలో అవుతూ ఉండేవారు. అలా రాకేష్ అనే వ్యక్తి కూడా దివ్యను చూసిన మొదటి చూపుల్లోనే ప్రేమలో పడ్డాడు. ఇక రాకేష్ అప్పటికే డిగ్రీ కంప్లీట్ చేసి జాబ్ కోసం ట్రై చేస్తూ ఉన్నాడు. ఇక అతడు దివ్యను పదే పదే ఫాలో అవడంతో దివ్య కూడా అతని ప్రేమలో పడింది. అలా ఇద్దరూ ఒక 5 ఏళ్ల పాటు లవ్ చేసుకోగా ఆ తర్వాత ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అయితే వీరిద్దరిది ఒకే క్యాస్ట్ అవడంతో ఇంట్లో వాళ్ళు కూడా వీరి ప్రేమను ఈజీగా ఒప్పుకున్నారు. ఇక వీరి పెళ్ళవగా కొన్నేళ్లకే వీరికి పాప పుట్టింది. అలా అంతవరకు వీరి లైఫ్ బాగా సాగుతూ ఉంది. ఇక దివ్యకి అన్నదమ్ములు లేకపోవడంతో తమ దూరపు బంధువు అలాగే తమ్ముడు వరుసైన ఆనంద్ దివ్యని అక్కలాగా అనుకుని ఆమె దగ్గరికి పదే పదే వస్తూ ఉండేవాడు. అంతేకాకుండా ఆమెతో రాఖీ కూడా కట్టించుకునేవాడు. అయితే అతడు బాగా రీల్స్ చేస్తూ వాటిని షేర్ చేస్తూ ఉండడంతో కొద్ది రోజుల్లోనే ఆనంద్కి బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. మరోవైపు దివ్య కూతురు కాస్త పెరిగి స్కూలుకి కూడా వెళ్తుంది. అలా కొన్ని ఖర్చులు పెరుగుతూ ఉండడంతో దివ్యకేదైనా ఒక జాబ్ చేయాలని అనుకుంటుంది. పైగా తన భర్త కూడా బాగా సపోర్ట్ చేయడంతో జాబ్ ట్రై చేయటం మొదలుపెట్టింది. దీంతో అక్కడే దగ్గరలో ఒక ప్రైవేట్ స్కూల్లో దివ్యకి టీచర్ జాబ్ దొరుకుతుంది. అయితే ఆనంద్ రీల్స్ షేర్ చేస్తూ బా ఫేమస్ అవడంతో దివ్య కూడా ఆనంద్ లాగా వీడియోస్ చేస్తూ సెలబ్రిటీస్ అవ్వాలని అనుకుంటది. అదే విషయం ఆనంద్కి చెప్పడంతో అతను ఆమెకి ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఆమెతో కలిసి వీడియోస్ చేస్తూ ఉండేవాడు. అలా దివ్య స్కూల్ నుండి ఇంటికొచ్చిన వెంటనే ఆనంద్తో కలిసి వీడియోస్ చేస్తూ వాటిని తన అకౌంట్లో షేర్ చేస్తూ ఉండేది. అయితే వీడియోస్ చేస్తున్న సమయంలో వీరి మధ్య క్లోజ్ అనేది బాగా పెరగడంతో అది వివాహిత సంబంధంకి దారితీసింది. అంతేకాకుండా వీడియోస్ కూడా కాస్త మరోలా చేసేవారు. అంటే ఒక లవర్స్ లాగా వీడియోస్ చేస్తూ బారెచ్చిపోయారు. ఇక దివ్య తన భర్త డ్యూటీకి వెళ్ళిన వెంటనే వీడియోస్ పేరిట ఆనంద్ ఇంటికి పిలిపించుకొని ఏకాంతంగా గడిపేది. అయితే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఆనంద్ మీ ఇంటికి పదే పదే వస్తున్నాడు అనడంతో వాళ్ళిద్దరూ అక్కతమ్ముళ్ళు రీల్స్ కోసం అతడు ప్రతిరోజు ఇంటికి వస్తూ ఉంటాడని రాకేష్ అంతగా పట్టించుకోలేదు.
అయితే రాకేష్ ఫ్రెండ్ శేఖర్ దివ్య ఆనంద్లు లవర్స్ లాగా క్లోజ్గా ఉంటూ చేసిన వీడియోస్ని చూపించడంతో ఆ వీడియోలో వారిద్దరి మధ్య క్లోజ్ చూసి రాకేష్ షాక్ అయ్యాడు. ఇక ఇంటికి వెళ్ళగానే రాకేష్ దివ్యను రీల్స్ చేయడం ఆపేసి ఆనంద్ని ఇకపై ఇంటికి రానివ్వద్దు అని చెప్తాడు. దీంతో దివ్య ఆ సమయంలో సరే అని ఆనంద్ని బయట కలుస్తూ ఉండేది. అలాగే ఆనంద్ దివ్యతో సోలోగా వీడియోస్ చేస్తూ ఉండేవాడు. ఇక దివ్యకి కూడా తనకి బాగా ఫాలోవర్స్ పెరగడంతో ఎక్స్పోజింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అయితే రాకేష్కి సోషల్ మీడియా గురించి అంతగా తెలియకపోవడంతో దాని గురించి అంతగా పట్టించుకునేవాడు కాదు. అలాగే తన భార్య మీద కూడా బాగా నమ్మకంగా ఉండేవాడు. కానీ తన ఫ్రెండ్స్ ఇద్దరూ దివ్య బాగా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేస్తుంది, దీంతో బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని అనడంతో ఈసారి రాకేష్కి దివ్య మీద బాగా కోపం వస్తుంది. వెంటనే ఆమెకి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అయితే అంతకుముందే ఆనంద్కి బెంగళూరులో జాబ్ రావడంతో అతడు దివ్యని కూడా తనతో పాటు తీసుకుని వెళ్దామని అనుకుంటాడు. ఇదే విషయం దివ్యకు కూడా చెప్తాడు. దీంతో ఆనంద్తో వెళ్లాలా వద్దా అనే ఆలోచనలో ఉండగానే రాకేష్ ఆమె దగ్గరకొచ్చి జరిగిన విషయంలో వార్నింగ్ ఇస్తాడు. అంతేకాకుండా ఆమె ఫోన్ కూడా లాక్కుని అందులో వారి చాటింగ్ చూసి షాక్ అయ్యి ఆమెను గట్టిగా నిలదీస్తాడు. దీంతో దివ్య మరోసారి ఇలాంటి తప్పు చేయనని అతని కాళ్ల మీద పడి ఏడవడంతో రాకేష్ కూడా ఆమెకి ఒక ఛాన్స్ ఇచ్చి వదిలేస్తాడు. ఇక దివ్య కూడా అప్పటి నుండి ఆనంద్కి ఫోన్ చేయదు. అలాగే అతని నుండి వచ్చిన మెసేజెస్కి కాల్స్కి కూడా రెస్పాండ్ అవ్వదు. అయితే అప్పటి వరకు స్కూల్కి స్కూటీ మీద వెళ్లే దివ్య ఈ గొడవ తర్వాత బస్సులో వెళ్ళడం స్టార్ట్ చేసింది. దీంతో ఆనంద్ దివ్య కోసం వచ్చేదారిలో ఎంత చూసినా కూడా ఆమె కనిపించేది కాదు. ఇక నేరుగా దివ్య స్కూల్ దగ్గరికి వెళ్ళి తనని పెళ్లి చేసుకోనున్నా పర్వాలేదు, కానీ ఇలాగే రిలేషన్ని కంటిన్యూ చేద్దామని అనడంతో దివ్య అందుకు ఒప్పుకోకపోవడంతో ఇకపై తనని కలవద్దు అని, తనకి ఫ్యామిలీ ఉందని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆమెతో బాగా ప్రేమలో ఉన్న ఆనంద్ ఆమె దూరం అవ్వడంతో తట్టుకోలేకపోయాడు. ఇక తనకి దక్కనిది మరెవ్వరికీ దక్కకూడదని దివ్యని చంపాలని ప్లాన్ చేస్తాడు. అలా ఆమెను చంపడానికి ఒక స్పాట్ని కూడా చూస్తాడు. అయితే మరుసటి రోజే ఆనంద్ బర్త్డే ఉండడంతో దివ్యకి ఫోన్ చేసి తాను ఒక బెంగళూరుకి వెళ్ళిపోతున్నాను అని, రేపు నా పుట్టినరోజు కాబట్టి చివరిసారిగా కేక్ కట్ చేసి తమ రిలేషన్కి ఫుల్ స్టాప్ పెడదామని చెప్పడంతో ఇక అతడి మాటలు నమ్మిన దివ్య సరే అని అంటుంది. అలా మరుసటి రోజు దివ్య ఆనంద్ చెప్పిన అడ్రస్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆనంద్ దివ్యను పెళ్లి చేసుకోమని అనడంతో అప్పుడు దివ్య అతన్ని కోపంగా తిట్టి వెనక్కి వెళ్తూ ఉండగా వెంటనే ఆనంద్ ఆమెను పట్టుకొని ఆమె చున్నీతో ఊపిరాడకుండా చేసి చంపేస్తాడు. అలా తాను అప్పటికే తవ్వి పెట్టిన గోతిలో ఆమెను వేసి పూడ్చేస్తాడు. అయితే ఇదంతా జరిగిన కాసేపటికి ఒక అబ్బాయి అక్కడే ఉన్న ఒక టెంపుల్ దగ్గరకొచ్చి లొకేషన్ని వీడియో తీస్తూ ఉండగా ఆనంద్ అప్పటికి గోతిని మూసేస్తూ ఉన్న దృశ్యంని చూసి అక్కడేదో జరుగుతుందని ఆ అబ్బాయి వీడియో తీస్తాడు.
ఇక అబ్బాయి వీడియోని పోలీసులకి షేర్ చేయడంతో అదేదో ప్రాంక్ వీడియోనేమో అని పోలీసులు కూడా పట్టించుకోలేదు. అయితే అదే రోజు రాకేష్ దివ్య స్కూల్ నుండి ఇంకా ఇంటికి రాలేదని, అప్పటికే బాగా ఆలస్యం కావడంతో అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఉండడంతో కంగారు పడి వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు కేసు ఫైల్ చేసి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తారు. అయితే పోలీసులకి ఒక అబ్బాయి పంపిన వీడియో ద్వారా వాళ్ళు దివ్య మృతదేహాన్ని గుర్తుపడతారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆనంద్ అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయాడు. అయితే పోలీసులు దివ్య ఫోన్ డేటా చెక్ చేయడంతో అందులో ఆనంద్ నుండి లాస్ట్ కాల్ రావడంతో వెంటనే పోలీసులు ఆనంద్కి ఫోన్ చేయగా ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దీంతో అతనే దివ్యనేదో చేశాడని అనుమానం రావడంతో పోలీసులు ఆనంద్ గురించి రాకేష్ని అడుగుతారు. ఇక రాకేష్ గతంలో వారి మధ్య జరిగిన విషయం పోలీసులకి చెప్పడంతో పోలీసులు ఆనంద్ని ఎంత వెతికినా దొరక్కపోవడంతో అతన్ని రప్పించడానికి అతని తండ్రిని అరెస్ట్ చేస్తారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆనంద్ వెంటనే పోలీసుల దగ్గరకు వచ్చి లొంగిపోవడంతో పోలీసులు అతన్ని శిక్ష విధించి జైల్లో వేస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఇందులో ఎవరు తప్పుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.